Breaking news. Medchal జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్. జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని డంపింగ్ యార్డు సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం, ఒకరు మృతి. స్కూటీ వాహనాన్ని ఢీకొన్న డీసీఎం వ్యాన్ అక్కడికక్కడే మృతి చెందిన కీసర మండలం తిమ్మాయిపల్లికి చెందిన ఎంపీటీసీ అమరేంద్రారెడ్డి 55 సంవత్సరాలుగా గుర్తింపు. డంపింగ్ యార్డు దగ్గర ప్రధాన రహదారిపై వర్షం కారణంగా నీళ్లు చేరి గుంతలు పడ్డంతో గుంతల్ని తప్పించబోయి అదుపు తప్పి పడిపోయిన అమరేందర్ రెడ్డి.
కౌన్సిలర్ రాలే. ఆ పెద్ద మేయర్ మేడం కూర్చుందంట కొత్తది. ఆడ కోట్లు కోట్లు తీసుకున్నారు కానీ ఈడ వస్తలేరు.
స్కూటీ పడిపోవడంతో వెనక నుండి వచ్చిన డీసీఎం స్కూటీ మీద నుండి వెళ్లడంతో మృతి చెందిన అమరేందర్ రెడ్డి. స్కూటీని ఢీకొట్టిన వెంటనే డీసీఎం వ్యాన్ దిగి పరారైన డ్రైవర్. స్థానికుల సమాచారం మేరకు సంఘటన స్థలానికి చేరుకున్న జవహర్ నగర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
సార్ డిపో వాళ్ళు కూడా ఫోన్ లేపుతలేరు ఇప్పుడు. అన్న బస్ పోతుందన్న, మా చిన్న పిల్లలు స్కూల్ పోతలేరు అంటే వాళ్ళు ఫోన్ లేపుతలేరు. స్కూల్ పిల్లలు బంద్ అవుతారు. మీరు చూడండి, జవహర్లాల్ స్కూల్ పోయి గవర్నమెంట్ స్కూల్ అడుగుండి స్కూల్ పిల్లలు మొత్తం ఫలానా మల్కాన సిఆర్పి అరుంధతి స్కూల్ పిల్లలు స్కూల్ పోరే.
జర సైడ్ జరుగురమ్మా అమ్మలు, జర సైడ్ జరుగురా, జాగింగ్ జర దుప్పటి పడి కప్పుతురు, జర పక్క జరుగురు, జర దూరం జరుగురు. ముందే అంతా వైరల్ ఫీవర్ నడుస్తుంది, జర దూరము.
CM down, down, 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 GHMC mayor down, down, GHMC mayor down, down, GHMC commissioner down, down, GHMC commissioner down, down, Ramki యాజమాన్యం డౌన్, డౌన్, రామ్కి యాజమాన్యం డౌన్, డౌన్, రామ్కి.
జరిగితే ఒకరే వెళ్ళిపోయినాం అంతే. ఆయన అతని నుంచి బండి ఇడిపోయినా అంతే. ఇటు మొత్తం మళ్ళీ సార్ కింద మొత్తం అది ఇట్లుందా తొడిగింది బండి అంతే. ఆయన మొత్తం పడితే పడదామని చెప్పి మొత్తం మళ్ళీ పడింది బండి.
అప్పటికి బాడీ తాకింది అది, అప్పటికి ఇది తాకింది.
ఎమ్మటి రాని తాకిచ్చింది బండి, మొత్తం కింద పడిపోయింది. పడిపోయినా ఇంకా బండి ఎక్కుతూనే ఉంది ఎమ్మటి స్పాట్. అని సార్ చెప్పడం అయితే ఈ బండి అనేది తప్పు. మేము ఉన్నాం, లైవ్ ఉన్నాం, చూసినాం, మేము చూసి ఫోన్ చేస్తూనే ఉన్నాం అందరికి.
వాళ్ళు ఎంబడి వచ్చింది,
లేబట్టినాం, మాట్లాడినాం, మళ్ళీ అలా ఇంట్లో ఫోన్ చేసినాం, డ్రైవర్ల వల్ల డ్రైవర్లు ఉన్నదంటే డ్రైవర్లో ఫోన్ చేసినాం, మాట్లాడలే. కొద్దిసేపు దాకా అటు ఇటు కొట్టుకుండు.
ఆ బండిలోకి వెళ్ళి ఆర్సీ గిర్సి తీసి ఫోన్ చేసినాం.
అటు వచ్చే లోపల పోయింది. మేము మీద ఏం కప్పలే, అన్న ఉన్నాం మేము, ఉండి అందరికి ఫోన్ చేస్తున్నాం. ఆయన ఆర్చి ఉంది, అన్న ఉన్నాయి, అలా చేస్తూ ఉన్నాం. తిమ్మపిల్ల అని చెప్పేసి అంటే ఫోన్ చేస్తున్నాం, అలా కొడుకు వేసింది అని చెప్పి అలా భార్య ఫోన్ చేసింది, ఏం వచ్చింది యాక్సిడెంట్ అని చెప్పినాము అని చెప్పేసి మిగతా వాళ్ళకి ఫోన్ చేసినాం. ఆ డ్రైవర్లో ఫోన్ చేస్తే డ్రైవర్లు వస్తారని చెప్పి అంతే. ఇక ఆడ వెళ్ళిపోయింది, దుంకేసి వెళ్ళిపోయినాడు.
బండి ఇటుకనే వస్తుంది పెద్దది, ఆయన అటుకనే వస్తుంది. తప్పు ఏం లేదు అన్నది. లారోడు ఏం చేసిండు, భయపడిచ్చిండు. ఒకటేసారి ఎగ్దమ్ వచ్చిండు అన్న, రెండు బ్రేక్ కొట్టే వరకు బండి కొంచెం ఒరిగింది. ఒరిగే వరకు ఏం చేసి డిసెంబర్ స్పాట్ వచ్చింది, తాగిచ్చిండు అన్న, కింద పడ్డాడు, ఎక్కిచ్చేసిండు అంతే. ఆ స్పీడ్ రాకుండా ఆయన ఇటు వచ్చి.